రాత్రివేళ జరిగిన ఈ పస్కా విందులో యేసు ప్రభు తన శిష్యులందరినీ సమకూర్చుకున్నాడు. చీకటి మరియు బలాత్కారంతో నిండిన ఐగుప్తులో నుండి విమోచింపబడిన సంగతికి గుర్తుగా పస్కా పండుగ ఉన్నది. ఈ విందుకు సంబంధించిన విధి విధానాలను దేవుడు నిర్ణయించాడు. మొదటి పస్కా విందు ఐగుప్తులో జరిగింది. మచ్చలేని గొర్రెపిల్లను తీసుకొని వధించి కాల్చాలి. ఒక ఎముక కూడా విరగొట్టకూడదు. ద్వారబంధముల మీద, పై కమ్మిల మీద దాని రక్తమును రుద్దాలి. సంహారదూత ఎవరింట్లో కూడా చేరకుండానట్లుగా ప్రతి ఇల్లు రక్షణ పొందినట్లు రక్తము తాకించాలి. దేవుని ప్రజలకును చీకటి శక్తులకును పోరాటం జరిగిన ఆ రాత్రి ఐగుప్తు దేశం అంతటికీ ఓ కాలరాత్రి. ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధం ఏమీ లేదని యోహాను సువార్త 14వ అధ్యాయం 30వ వాక్యంలో రాయబడింది. యేసు ఈ లోకములో ఉన్నప్పుడు తన నుండి తన పరిచర్య నుండి సాతానును దూరంగా ఉంచగలిగిన శక్తి ఆయన కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తులో ఒక్క పాపము కూడా సాతానుడు కనుగొనలేకపోయాడు. మనలో పాపం ఉంటే చీకటి శక్తులు మన మీదికి రావచ్చును. ఈ చీకటి శక్తులు బహుకాలంగా ఏదైనా స్థలం మీద పట్టుగలిగి ఉండి ఎవరైనా ఎదురు వస్తే చాలు వారి మీదికి వచ్చేస్తాయి, వారిని పట్టుకుంటాయి. తాంత్రిక విద్యలను అభ్యసించేవారు చివరికి ఆ చీకటి శక్తుల చేతనే చనిపోతారు. పస్కా గొర్రెపిల్ల అయిన యేసు రక్తమే చీకటి శక్తుల నుండి పరిపూర్ణ రక్షణను కలుగజేస్తుంది. గొర్రెపిల్ల మాంసమును భుజించాలి అనగా యేసు ప్రభు ఇచ్చిన ఆయన శరీరము మనం భుజించి బలం పొంది సీయోనుకు ప్రయాణమై వెళ్ళాలి. మనం ప్రభురాత్రి భోజనంలో పాలు పొందినప్పుడు ఆ బలం మనం పొందుకుంటాము. రక్తమునకు నిత్యత్వపు శక్తి ఉంది, అంటే పరలోకానికి తీసుకుని వెళ్ళే శక్తి ఉంది. మనము ప్రభువు బలను అనుసరించినప్పుడు మన కొరకు బలి అయిన యేసు యొక్క మరణమును జ్ఞాపకము చేసుకొనుచున్నాం. ఆయన రక్తం వలన మనకు సంపూర్ణ రక్షణ కలుగుతుంది.
ఆయన శరీరమును మనము తినుట ద్వారా జీవించి ఉంటున్నాం. అంత్యదినమున ఆయన మనల్ని లేపుతాడు. ఆయన శక్తిని మనము స్వీకరిస్తున్నాం. దేవుని వాక్యమే ఆయన శరీరము. వాక్యమును మనము స్వీకరిస్తున్నాం, విశ్వసిస్తున్నాం. వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు జీవింపజేసే శక్తిని మనము స్వీకరిస్తున్నాం. ఈ మర్మయుక్తమైన సాంప్రదాయము అనంతుడైన దేవుని మనస్సు నుండి పుట్టింది గనుక మనము తిరస్కరింపబడకుండానట్లు సరియైన సిద్ధపాటుతో దానిని ఆచరించాలి. అనగా దేవుని వాక్యాన్ని మనం భుజించాలి, భుజించాలి. దేవుని వాక్యం వింటున్నప్పుడు నువ్వు భోజనం చేస్తున్నావు. దేవుని మాట వలన మనుష్యుడు బ్రతుకుతాడు. ఆకాశంలో నుండి దేవదూతలు తినే ఆహారం కురిపింపబడినప్పుడు, ఆ యొక్క ఆహారాన్ని వారు తిన్నప్పుడు, ఆ ఆహారం తిన్న వారు అరణ్యంలోనే రాలిపోయారు. కానీ ఈ ఆహారం తినేవారు, అనగా దేవుని నోటి నుంచి వచ్చే వాక్యము తిన్నవారు సౌఖ్యంగా ఆరోగ్యంగా ఉంటారు. వీరు సీయోనుకు బయలుదేరేంత శక్తి పొందుతారు. దేవుని వాక్యంలో ఉన్న బలము మనల్ని ముందుకు నడిపిస్తుంది. కుడిపక్క ఎడం పక్క ఉన్న శక్తులని మనము పట్టించుకోం. అపవాది క్రియల్ని అస్సలు పట్టించుకోం. వాటిని ఛేదించేస్తాం. ముందున్న దేవుని వైపే మనం చూస్తాం.